బంధాలు, అనుబంధాలు, ఆప్యాయతలు, అనురాగాలు ఇవన్నీ కూడా ప్రస్తుతం ట్రాష్, ట్రాష్, ట్రాష్. శతాబ్దాల నుంచి వస్తున్న సాంప్రదాయాలకు అనురాగాలు, ఆప్యాయతలు, అనుబంధాలు అప్పట్లో ఏ విధంగా ఉన్నాయో మన తాతలు, మన తండ్రులు అందరూ కూడా చక్కగా జీవనం కొనసాగించేవాళ్ళం. నేడు అందుకు భిన్నంగా ఈ రోజున వ్యవహారాలు నడుస్తున్నాయి. ఎక్కడికి పోతున్నాం మనం? ఈ రోజున అక్రమ సంబంధాలతోటి, హత్యలతోటి వారినే కడదీర్చే పరిస్థితులు వస్తున్నాయి. ఒకవైపు డ్రగ్స్, ఒకవైపు బెట్టింగ్ యాప్స్, ఈ విధంగా పూర్తిగా మానవుని యొక్క జీవన విధానం అస్తవ్యస్తమైపోతుంది. ఏ వైపుకు దూసుకుపోతున్నాం మనం? ఎక్కడ ఉన్నాం? పిల్లల స్కూల్ బ్యాగులలో కూడా డ్రగ్స్ చాక్లెట్ దొరుకుతున్నాయంటే మరి ఇది దేనికి దారితీస్తుంది? పిల్లలు, యువత బెట్టింగ్ యాప్లతో వారి కుటుంబంలో ఆర్థిక సంక్షోభాలు ఏర్పడుతున్నాయి. ఎంతో కష్టపడి తల్లిదండ్రులు సంపాదిస్తే పిల్లలు బెట్టింగ్ యాప్లలో ఆ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి పూర్తిగా నష్టపోయి తల్లిదండ్రులకు చాలా లోటు మిగులుస్తున్నారు. ఈ యొక్క అప్పును కట్టలేక పిల్లలు బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. అదేవిధంగా తల్లిదండ్రులను హత్య గావిస్తున్నారు. ఒక్కసారి పరిశీలిస్తే హైదరాబాద్లో గచ్చిబౌలి స్టేషన్ పరిధిలో రవీందర్ అనే యువకుడు తండ్రి హనుమంతుని గొంతులో పొడిచి చంపడం జరిగింది. హనుమంతు తన యొక్క పొలాన్ని తాకట్టు పెట్టి ఆరు లక్షల రూపాయలు తీసుకొచ్చి పిల్లల చదువుల కోసం తీసుకొస్తే ఆ యొక్క కొడుకు ఏదైతే రవీందర్ ఉన్నాడో రెండు లక్షల రూపాయలు బెట్టింగ్ యాప్లో పెట్టి నష్టపోయి తండ్రి ఆరా తీస్తే, నానా నీకు డబ్బులు ఇస్తాను సర్ప్రైజ్ అనుకుంటూ ఎన్టీఆర్ నగర్ తీసుకుపోయి గొంతులో పొడిచి చంపడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఆస్తి పంపకాలలో తేడాలున్నాయని సూర్యాపేట జిల్లా మోతే మండలంలో పొట్టి వెంకన్నను తన కొడుకు గంగారాం గొడ్డలితో నరికేశాడు. తనకు రిజిస్ట్రేషన్ చేయట్లేదని. ఎక్కడికి పోతున్నాయి మానవ సంబంధాలు? ఇదేనా? డబ్బేనా? డబ్బు తప్పించి ఇంకేం లేదా? మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలేనా? డబ్బు లేకపోతే మనిషిని మనిషి చూడలేని వ్యవస్థనా? అదేవిధంగా వివాహ బంధం, వివాహ బంధాలన్నీ కూడా పూర్తిగా ఇప్పుడు నిర్వీర్యమైపోయినాయి. Today marriage, tomorrow divorce. ఈరోజు పెళ్ళి, రేపే విడాకులు. ఏంటిది? ఎక్కడికి దాపురిస్తుంది? నా ఈ రోజున చూస్తే మేలో జరిగిన ఒక సంఘటన, రాజా రఘువంశీ భార్య సోనం భార్య సోనం తన యొక్క ప్రియుడు రాజా కుష్వాహాతో కలిసి మేఘాలయ హనీమూన్ తీసుకెళ్ళి ఎవరైతే ప్రైవేట్ సర్వేయర్ జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన ప్రైవేట్ సర్వేయర్ అతని భార్య ఐశ్వర్య తేజేశ్వర్ని అతి దారుణ అతి దారుణంగా తిరుమలరావుతో, బ్యాంకు ఉద్యోగి అయిన తిరుమలరావుతో ఐశ్వర్యకున్న ఇల్లీగల్ ఎఫైర్తో పెళ్లికి ముందే పెళ్ళి అయిన తర్వాత ఇతనిని చంపించడం జరిగింది. అదేవిధంగా రీసెంట్లీగా ఒక డాక్టర్, వరంగల్ జిల్లాకు సంబంధించిన డాక్టర్, ఒక సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్, ఒక మహిళతో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకొని ఆ యొక్క అతని యొక్క భార్య డెంటిస్ట్ ఆమెని అనేక రకాలుగా టార్చర్ పెట్టి ఈ విధంగా వేధించడం వల్ల తను కూడా తను కూడా బల్వన్మరణానికి పాల్పడిందంటే ఈ వ్యవస్థ ఎక్కడికి పోతుందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. నిజంగా వివాహ వ్యవస్థ నూరేళ్లు కలిసి సాగించిన జీవన విధానాన్ని పూర్తిగా తుంగలోకి తొక్కేస్తున్నారు. పూర్తిగా బలహీనమైపోయింది. ఈ రోజున ఫ్యామిలీ కోర్టులు చాలా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అనేక రకాలుగా డైవర్స్ కేసులు పూర్తిగా నమ్ పూర్తిగా రిజిస్టర్ అవుతున్నాయి. అంటే వివాహం అనేది పూర్తిగా బలహీనమైనదని అర్థం చేసుకోవచ్చా అంటే అర్థం చేసుకోవాలనే పరిస్థితి వస్తుంది. పెరిగిపోతున్న ఈ యొక్క విచ్చలవిడి విశృంఖలత్వం, డ్రగ్స్, పబ్బులు, క్లబ్బులు, మసాజులు, ఇవన్నీ ఎక్కడికి పోతుంది ఈ వ్యవస్థ అంతా? ఇప్పటికైనా ఇప్పటికైనా యువత కళ్ళు తెరవాలి. యువతే ఈ దేశానికి ఆదర్శం. యువత ఎప్పుడైతే ఆరోగ్యవంతంగా ఉంటుందో ఈ దేశాన్ని రక్షించే బాధ్యత కూడా యువతనే తీసుకుంటుంది. కానీ నేడు నేడు పూర్తిగా గంజాయి గంజాయి డ్రగ్స్ తోటి మొత్తం పూర్తిగా నశించిపోతుంది యువత. మద్యానికి బానిసైపోయి మద్యంతో అనేక రకాలైన అత్యాచారాలు, హత్యలు, మాఫియా ముఠాలు ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. దీనికి చర్మగీతం పాడాలి, చర్మగీతం పాడాలి. అలాగే పరువు హత్యలు రెండు వేల పద్దెనిమిదిలో అమృత ప్రణయ్, వీరిద్దరూ వేర్వేరు కులాలకు సంబంధించిన వాళ్ళు. అమృత యొక్క తల్లిదండ్రులకు ఈ ప్రణయ్ ఈ ప్రణయ్తో వారి యొక్క కులం తక్కువని మరి మారుతిరావు అతన్ని హత్య చేయించాడు. దాని ద్వారా వారికి ఏమన్నా లాభం జరిగిందంటే వారి కుటుంబం కూడా పూర్ పూర్తిగా పూర్తిగా శోకసంద్రంలో మునిగిపోయింది. ఈ రోజున కేసులు కోర్టుల చుట్టూ తిరగడం, వారికి జీవిత శిక్ష విధించబడ్డది. పరువు హత్యలంటే మీరు చంపడం ద్వారా ఆ యొక్క పరువు వస్తుందా? రాష్ట్ర వ్యాప్తంగా ఈ చంపడం అనేది పూర్తిగా తెలిసిపోయింది. మీరు జైలు జీవితంలో ఆ యొక్క జైలు వెనుక ఊచలు లెక్క పెట్టుకుంటూ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా సూర్యాపేట సూర్యాపేటలోని మాలబంటి మరియు భార్గవి ఈ యొక్క తక్కువ కులం చెందిండని మాలబంటిని ఈ యొక్క భార్గవి యొక్క తల్లిదండ్రులు మరియు వారి యొక్క అన్నదమ్ములు కలిసి కుట్ర పన్ని మాలబంటిని చంపడం జరిగింది. దీనివల్ల వారికి ఏమైనా పరువు దక్కిందా అంటే పూర్తిగా వారి కుటుంబం మొత్తం కూడా జైలు జీవితం గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పరువు పరువు అని చెప్పి ఒంటి నిండా పొగరు నింపుకుంటే ఈ రోజున పరిస్థితి ఏంది?
మీ యొక్క కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, మీ యొక్క ఆర్థిక వ్యవస్థ చితికిపోతుంది. పిల్లలు మానన వదిలేయండి, వారి జీవితాలు వాళ్ళు కొనసాగిస్తారు. తద్వారా మీరు హత్యలు చేసి, హత్యలు చేయడానికి ప్రోత్సహించి, సుపారీ హత్యలు చేపించి ఈ రోజున మీరు ఎక్కడికి పోతున్నారో గుర్తుంచుకోండి ఒకసారి. కాబట్టి పిల్లలకు నేర్పాల్సిన ఒక ఎడ్యుకేషన్ మంచిగా నేర్పండి. పూర్తిగా చేజారిపోయిన తర్వాత చంపడం ద్వారా వచ్చేది ఏముందనేది ఒకసారి పరిశీలన చేసుకోండి. మీ జీవితాలే పూర్తిగా చీకట్లోకి నెట్టివేయబడుతున్నాయి. కాబట్టి పిల్లల పెంపకంలోనే మనకు మొదటగా ఆ యొక్క నైతిక సూత్రాన్ని అనేది పాటించాలి. మేజర్లు అయిన తర్వాత వారి ఇష్టానికి పెట్టేయండి, అంతే తప్పించి హత్యలు, ఆత్మహత్యలు ఇవి చేసుకున్నంత మాత్రాన మీ జీవితాలు ఏం బాగుపడవు. కాబట్టి ఇప్పటికైనా ఒక సరైన దిశలా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క మీడియా, సోషల్ మీడియా ఏదైతే మనకు అవసరం ఉందో దాన్ని మాత్రమే స్వీకరించాలి, అంతే తప్పించి యూజ్ లేనిది ఇంకెక్కువ ఏదో తీసుకుంటూ పోతే ఇలాంటివే మన యొక్క మెదడును పూర్తిగా తినివేస్తూ ఉంటాయి, ఏమి చేయలేని పరిస్థితికి నెట్టివేయబడతా ఉంటాయి. Thank you మిత్రులారా, thank you.